పానీపూరి అండి, బఠానీ, జ్యూసు. అయ్యా, మేము ఈ స్ట్రీట్లో మేము ముప్పై ముగ్గురు మంది బతుకుతున్నాం. మా ఉపాధి కోల్పోకుండా మీ రాజకీయాలు ఎవరన్నా ఉన్నా సరే కానీ మా మీద చూపించొద్దని దయచేసి రాజకీయ నాయకులందరినీ కోరుకుంటున్నాం. ఎవరు కూడా మా బతుకుదేరు ఏదో చూపించారు, ఆ బతుకుదేరు మేము బతుకుతున్నాం. ఆల్రెడీ రెండు షాపులు ఏ రకంగా ఇదైనాయో మాకైతే తెలియదు, దాని మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది. దయచేసి మా జోలికి ఎవరో రావద్దని కోరుకుంటున్నాం. అద్దంగా ఉండేదండి, ఇప్పుడు చాలా బాగుంది రోడ్డు కూడా, మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ మేము అందరం కూడా కలిసికట్టుగా ఏ గొడవ గొడవ లేకుండా మేము ఉంటున్నాం. దానివల్ల దయచేసి మీరు ఎవరు కూడా మా బతుకుదేరు మాత్రం పాడు చేయవద్దండి. మేము ముప్పై మూడు మంది మీద ఒక్కో షాప్లో నలుగురు ఐదుగురు ఉంటారండి. మా యావరేజ్గా ఉంటారు సార్, ఉంటారు సార్. మొత్తం రెండు వందల మంది, రెండు యాభై అలా ఉంటారు.
గత మూడు రోజుల క్రితం శనివారం రాత్రి జరిగిన విషయం ప్రకారం రాత్రి పన్నెండు నుంచి ఒంటి గంట ప్రాంతాల్లో షార్ట్ సర్క్యూట్ అయ్యి నా షాపు మరియు నా పక్కనున్న షాపు రెండు షాపులు దగ్నం అయిపోవడం జరిగింది. దీని ద్వారా నాకు తక్కువలో తక్కువ మూడు నుంచి నాలుగు లక్షల మధ్యలో ఆస్తి నష్టం జరిగింది. నా పక్కనున్న షాపు నాకంటే కొంచెం ఎక్కువే నాలుగు నుంచి ఐదు లక్షల మధ్యలో జరిగింది. ఇదే విధంగా చుట్టుపక్కల ఉండే మున్సిపాలిటీ తరపు నుంచి కానీ ఏ నాయకులైనా సరే చుట్టుపక్కల పెద్దలు ఎవరైనా వచ్చి ఆహా అయ్యో ఇలా జరిగిందా అని ఏదో సానుభూతి చూపించడానికి ఎవరైనా వస్తారనుకుని నేను నా అంతటి నేను ప్రేరేపించాను. ఒక రెండు రోజుల వరకు ఎటువంటి వ్యక్తి చూడడానికి రాలేదు కాదు కదా, కనీసం మాకు సంబంధం లేదు, ఇది పెట్రోల్ వేసి తగలబెట్టేశారా తగలబడిపోయిందా అని రోడ్డు మీద మాట్లాడుకుంటూ వెళ్ళిపోయే విధంగా ఉన్నారు. కానీ తిరిగి ఏ మనిషి మాకు సమాధానం చెప్పే విధంగా ఎవరు లేరు. అయితే నిన్న కాక మొన్న సపోజ్ రాజకీయ నాయకులు వచ్చారు నా షాప్ దగ్గరికి, ఒక ముప్పై మంది నుంచి ముప్పై ఐదు నలభై మంది దాకా వచ్చారు. వచ్చి మీడియాతో పాటు వచ్చి ఏంటి ఏం జరిగిందని అడిగితే, ఎందుకే నేను అనుకున్నాను నా వ్యక్తిగతంగా నేను ఏ రాజకీయాన్ని తప్పు తప్పు కించపరచుగా మాట్లాడట్లేదు. వచ్చిన వాళ్ళు ఏమన్నారంటే నాకేదో సపోర్ట్ చేస్తారు, నేను నీకు ఉన్నాం బాబు, ఇలా షాపు దగ్నం అయిపోయింది కదా మీకు మేము ఉన్నాము అని హోప్ ఇచ్చారేమో అనుకుని నేను అనుకున్నాను. వాళ్ళు వాళ్ళు వచ్చే విధంగా తీరా చూస్తే అది కాదు వాళ్ళు వచ్చింది. ఇక్కడ ఈ స్ట్రీట్ ఎందుకు పెట్టారు, ఈ విధంగా మీరు నాశనం ఇలాగ వెనకాతలు ఉండే హాస్టల్ని నాశనం చేయడానిక అని మా మనసులో ఇంకా బాధపడడం అయితే జరిగింది. ఒక మాట చెప్తానండి నేను, నా దగ్గరికి పనిచేసే కుర్రవాళ్ళు నలుగురు ఉంటారు, ఎస్సీ ఎస్టీ హాస్టల్ నుంచి వచ్చేవాళ్ళు. వాళ్ళు ఇంటి నుంచి రూపాయి కూడా తీసుకోకుండా వాళ్ళు ఇక్కడే చదువుకొని నా దగ్గర పార్ట్ టైం జాబ్ చేసుకుంటారు. సాయంత్రం నాలుగు నుంచి రాత్రి పదింటి దాకా కష్టపడినందుకు నేను రోజుకి వాళ్ళకి నాలుగు వందల రూపాయలు ఇస్తాను. పర్ మంత్కి పన్నెండు పన్నెండు వేల రూపాయలు వాళ్ళ చేతులు నేను పెడతాను. వాళ్ళు ఇంటికి వెళ్ళి కాదు కదా, వాళ్ళ హాస్టల్లో కూడా వెళ్ళి ఉండట్లేదు. వాళ్ళు నీట్గా ఒక రూమ్ తీసుకుని రూమ్లో మెయింటైన్ చేసుకున్నారు. హాస్టల్లో సీట్లు లేని వాళ్ళు కూడా ఉన్నారు నా దగ్గర. సీట్లు లేనివాడు వచ్చి నా దగ్గర వర్క్ చేసుకుంటే బయట నుంచి చదువుకొని బయట ఉంటూ కాలేజీలో చదువుకుంటూ ఉంటూ పార్ట్ టైం నా దగ్గర చేసుకున్నాడు, హాస్టల్లో సీటు దొరకలేదని.
ఇదే విధంగా నా యొక్క విన్నపం చెప్తున్నాను, ఏ రాజకీయ నాయకుల్ని తప్పు చేయాలని కాదు, ముఖ్యంగా ఈ ఈ న్యూస్ని, ఈ దృష్టిని గుర్తుపెట్టుకుని గౌరవనీయులైన మరియు మన ఎంపీ మార్గాని భరత్ గారికి మరియు కమిషనర్ గారికి నా యొక్క విన్నపం ముఖ్యంగా చెప్ తెలియజేస్తుంది ఏంటంటే, మా యొక్క ఈ స్ట్రీట్ మీద ఉన్న ప్రభావాన్ని ఇది ఎత్తివేయాలా ఉంచాలా అనే దానికి ఒక క్లారిటీ కావాలి. ముఖ్యంగా ఒక బాండ్ అనేది క్రియేట్ చేసి ఇన్ని వేళ్ళ వరకు మీకు ఉంటుంది, మేము తీయము అనే ఒక స్టాంప్ లాగా ఒక మాకు ఒక ప్రామిసరీ కావాలి. ప్రతి షాప్కి లైసెన్స్ కావాలి, ఫుడ్ లైసెన్స్ కావాలి, ఫైర్ రిజిస్టర్ కావాలి. ఎటువంటి కష్టం వచ్చినా ఎదుర్కోవడానికి రోజుకి మాకు ఒక కానిస్టేబుల్ ఉండాలి.
సో నేను ఈ ఈట్ స్ట్రీట్లో నేను షాప్ రావడానికి ఎవరికి కూడా నేను ఒక్క రూపాయి కూడా ఎవరికి కట్టలేదని నేను కమిషనర్ గారికి కానీ మన మార్గాని భరతరామ్ గారికి కానీ ఎవరికి నేను డబ్బులు అనేది పే చేయలేదు. నాకు ఇదంతా కూడా లక్కీ డ్రాలో ఫ్రీగానే వచ్చింది సార్ ఇది. సో నా వల్ల ఇక్కడ నా వెనకాల ఒక నలుగురు బతుకుతున్నారు సార్. ఇది నా ఫ్యామిలీతో పాటు నలుగురు బతుకుతున్నారు సార్ ఇక్కడ. సో మాకు ఎవరో కూడా మాకు ఏమీ ఇందులో లంచాలు తీసుకుంది కానీ ఏమీ లేదు. మా వల్ల చాలా మంది ఉపాధి పొందుతున్నారు తప్పించి ఇక్కడ నష్టపోయేది ఏమీ లేదు సార్. మీరు అనుకున్నట్టు మీరు రాజకీయం చేయాలనుకుంటే వ్యక్తిగతంగా మీరు ఏమైనా ఇంటర్నల్గా చేసుకోండి, కానీ దయచేసి దీన్ని మాకు రాజకీయం చేసి మాకు షాపులు లేకుండా చేయకండి సార్. మీరు నిజంగా మీరు చెప్పిన మాట అంటే మాకు ఒకటి అనిపించింది ఏంటంటే, మీరు ఇక్కడ ఫైర్ కోసం గట్రా మీరు మాట్లాడారు, మాకు దాని గురించి మిమ్మల్ని గౌరవిస్తున్నాం, కాదంటలేదు. మీరు మాకు సపోర్ట్ చేయాలనుకుంటే నిజంగా మాకు పక్కకు జరిపించి షాప్ ఏమైనా ప్లేస్ పెంచి మాకు స్పేస్ మీరు ఏర్పాటు చేయండి, అలాంటి వాటికి సపోర్ట్ చేయండి సార్. కానీ దీన్ని రాజకీయం చేయడానికి చూడకండి, ఎందుకంటే దీన్ని నమ్ముకుని చాలా మంది కుటుంబాలు బతుకుతున్నారు సార్ ఇక్కడ. అలాగే ఇక్కడ మీరు అనుకున్నట్టు ఇక్కడ స్ట్రీట్లో డ్రింకింగ్ ఇవన్నీ జరుగుతున్నాయి అనుకుంటున్నారు సార్. ఇక్కడ మాకు ప్రతిదీ కూడా కానిస్టేబుల్ కానీ ఎవరో ఒకరు బీట్లో ఉంటున్నారు సార్ ఇక్కడ. ఇక్కడైతే అలాంటి అసంఘ కార్యక్రమాలు ఏం జరగట్లేదు. ఇంకోటి ఏంటంటే మా దగ్గర వర్క్ చేసేవారు కూడా మాక్సిమం హాస్టల్ పిల్లలే ఉంటున్నారు సార్. ఇప్పుడు మీరు అనుకున్నట్టు హాస్టల్ ఏం కూడా కాదు, మీకు వెనకాల ఉండి ఎవరన్నా బ్యాడ్గా చెప్తున్నారేమో కానీ ఇక్కడైతే జరిగేదంతా అదంతా కాదు సార్. మేము దీని గురించి చాలా బాధపడ్డాం సార్. మీరు అన్న మాట కోసం మీరంటే మాకు చాలా గౌరవం ఉంది సార్. మరొకటి సార్, మీరు అనుకున్నట్టుగా ఇక్కడ డ్రింక్ చేసిన వాళ్ళు వచ్చినా ఇంకొకరు ఎవరన్నా వచ్చినా బ్యాడ్గా ఉన్న వాళ్ళు వచ్చినా సరే ఇక్కడ ఫ్యామిలీస్ అనేవి రావు సార్. ఇక్కడ ఇక్కడ ఫ్యామిలీస్ వచ్చి తింటున్నాయి అంటే అలాంటివి జరగట్లేదు కాబట్టి వస్తున్నారు సార్. మీరు దయచేసి దాన్ని కూడా గమనించాలి. అంతేకాకుండా మీరు దీన్ని రాజకీయం చేయడానికి చూడదు సార్ దయచేసి. ఎందుకంటే ఇక్కడ ముప్పై మూడు కుటుంబాలు బతుకుతున్నాయి సార్. వాళ్ళ వెనకాల ఒక నలుగురు నలుగురు చొప్పున చాలా మంది బతుకుతున్నారు సార్. దయచేసి మీకైనా రాజకీయాలుగా ఉంటే ఇంటర్నల్గా చూసుకొని తప్పించి దయచేసి ఈట్ స్ట్రీట్ అనేది మాత్రం మీరు చేయడానికి చూడకండి సార్.
మా shop stall number twenty Lazeez kitchens. దేవుడి దేవల్ల ఇక్కడ మాకు గత సంవత్సరం జనవరి డిసెంబర్ నెలలో లాటరీ తీశారండి. ట్రాన్స్పరెంట్గా లాటరీ తీశారు. అందరికీ ట్రాన్స్పరెంట్గానే ఎలాంటి ఏమంటారు పైరవీలు జరగలేదు ఇందులో. మేము వేసిన డీడీకి అందులో లాటరీలో తగిలింది. నాతో పాటు నా తో తోటి స్నే ఉన్నారు కదా, వీళ్ళందరికీ కూడా అలాగే తగిలిందండి. అందరం మానే ఒక సంవత్సరం నుంచి వ్యాపారం చేసుకుంటున్నాం. ఇక్కడ చాలా మంచి వ్యాపారం జరుగుతుంది. దురదృష్టకరంగా దురదృష్టవశాత్తు గత శనివారం రాత్రి ఒక చిన్న ఫైర్ యాక్సిడెంట్ జరిగింది ఇక్కడ. అందులో రెండు షాపులు బాగా దెబ్బతిన్నాయి. అది అయితే చాలా బాధాకరం.
ఆ విషయంపై ఇటు వైసీపీ వారు కానీ అటు tdp వారు కానీ మాకు ఒక అండదండగా ఉంటారనుకున్నాం, కానీ రాజకీయాలు చేసుకుంటారని మేము అనుకోలేదు. ఇది అది నాకు చాలా కొద్దిగా బాధాకరంగా అనిపిస్తుంది. ఇంకా నేను చాలా వరకు విన్న మాటలు ఏంటంటే, ఇక్కడ ఈట్ స్ట్రీట్ పెట్టారు, ఈ ఈట్ స్ట్రీట్ వల్ల హాస్టల్లో పిల్లలకి చాలా అభద్ర అభద్రతా భావంగా ఉంది అని చెప్పి చాలామంది నోటంటే విన్నాను నేను. ఇదైతే కరెక్ట్ కాదేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇక్కడ ఈట్ స్ట్రీట్ రేన్ లేక ముందు కూడా ఈ వీధిని నేను చాలా వాడానండి. నైట్ టైం వాడాను నేను. ఏంటంటే నేను ఈ బండి వేసి తిరిగేవాడిని, భయం వేసేది సార్ ఈ వీధిలో వెళ్ళడానికి నాకు చాలా భయం వేసేది. ఎందుకంటే అల్లరి మోకలు, మందు కొట్టేవాళ్ళు, గుట్కాలు తినేవాళ్ళు. నన్ను అయితే ఒకసారి ఒక కుర్రోడు అటాక్ కూడా చేయడానికి ప్రయత్నించాడు ఇక్కడ. అలాంటి పరిస్థితిని మంచి ఆహ్లాదకరమైన వాతావరణానికి తీసుకొచ్చారు. ఇంకా పిల్లల విషయంలో అంటున్నారా, ఇక్కడ ఎస్టీ ఎస్సీ హాస్టల్లో పనిచేసే కుర్రోళ్ళు ఉన్నారు కదండి, అందులో చాలామందికి కుర్రోళ్ళు ఇక్కడ ఉపాధి దొరుకుతుంది సార్ ఈట్ స్ట్రీట్లో. అలాగే లేడీస్ అంటారు, వాళ్ళకి నాకు తెలుసుండి ఇప్పుడు కొద్దిగా అభద్రభావం తగ్గిందనిపిస్తుంది. ఎందుకంటే ఈ సందడిలో హ్యాపీగా వాళ్ళు బయటకు వచ్చి వెళ్ళగలుగుతున్నారు. ఇక్కడ అంతా ఫ్యామిలీస్ వస్తున్నారు సార్, తాగుబోతులు ఎవరు రావట్లేదు. తాగుబోతులకు అసలు ప్రస్తావనే లేదు ఇక్కడ. ఒకటి రెండు సార్లు స్టార్టింగ్లో అయింది, వెంటనే మున్సిపాలిటీ స్టాఫ్ వాళ్ళని అటాక్ చేయడం, వెంటనే one one zero one double zero phone చేయడం, వాళ్ళు రావడం, ఇలాంటివి జరిగినాయి అండి స్టార్టింగ్లో. దేవుడి వల్ల అలాంటివి ఏమీ లేవు. ఏదో మూలన ఏదో ఒక బాటిల్ దొరికితే ఆ బాటిల్ తెచ్చి ఇక్కడ డ్రింక్ స్ట్రీట్ ఇది అని చెప్పి చెప్పడం అంత కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది నాకు. దయచేసి ఈ విషయాలన్నీ రాజకీయాలు చేయకుండా, మాలాంటి ఏదో మధ్యతరగతి కుటుంబం కుర్రోళ్ళు మేమంతాను ఇక్కడ ఏదో లక్ష రెండు లక్షలు అప్పులు చేసి ప్రతి ఒక్కరు ఎస్టాబ్లిష్ చేసుకొని వ్యాపారాలు చేసుకుంటున్నాం. దీన్ని దయచేసి ఎవరు రాజకీయం చేయకుండా మాకు సహకరించండి. అదే సార్, ఇంకా ఏంటంటే ఇలాంటి ఫైర్ సేఫ్టీ విషయంలో చెప్పారు, దాని విషయంలో ఎలాంటి గైడెన్స్ ఇస్తే ఆ గైడెన్స్ని మేము పాటిస్తాం. దాంతోపాటు మాకు ఇక్కడ కొద్దిగా ఒక నమ్మకం, ఇక్కడ మనం వ్యాపారం చేసుకోగలం, ఇంకా దీని మీద పెట్టుబడి పెట్టినా మనకి ఏం అవ్వదు అన్న ఒక నమ్మకం కలిగించే మాటలు మాకు చెప్తే ఇంకాస్త ఎదరికెళ్ళగలం అని చెప్పి నేను కోరుకుంటున్నాను. భరోసా కావాలి సార్, కోరుకుంటున్నాం.
నిన్న ఆదిరెడ్డి వాసు గారు వచ్చి ఇక్కడ ఈ షాపులు కాలిపోయినాయి అని ఏదో కాలిపోయిన వాళ్ళు, ఈయన ఒక ఓనరు, రాజేష్ అని తన ఒక ఓనరు, వాళ్ళని ఏదో పరామర్శించి వాళ్ళకి ఏదో భరోసా ఇస్తారో మేము ఉన్నాం అని అనుకుంటారు అనుకున్నాం. కానీ వాళ్ళ షాపుల్లోంచి ఈ ఎందుకు తలకబడ్డా ఈ ఇళ్ళైనా వీటి వల్ల పిల్లలు కాలిపోతారు, ఇక్కడ ఈ తీసేయాలి అంటున్నారు. సార్ ఒకే ఒక విషయం, అభివృద్ధి అంటే ఏంటి? పది మందికి ఉపాధి కల్పించడం. ఇక్కడ ముప్పై మూడు షాపులు ఉండగా ముప్పై మూడు షాపులు ఒక్కో షాపులో ఐదు మంది పనిచేస్తారు. తక్కువలో తక్కువ రెండు వందల యాభై మంది ఇక్కడ వర్క్ చేస్తారు. వీళ్ళ ఇంట్లో పిల్లలు వాళ్ళ పోషకాహారంతో మూడు వేల మంది ఇక్కడ పరోక్షంగా ఇక్కడ ఆధారపడి బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. ఈ తీసేసి మేము అధికారంలోకి వస్తే ఈ తీసేస్తాను, మీరు కలలుగా అంటున్నారేమో, మీరు అధికారంలోకి రావడం కలల్లో కనండి ఈ తీసేస్తామని. ఇక్కడ ఒక్క షాపు కూడా కదలనివ్వకుండా మాకు మార్గాని భరతరామ్ గారు ఎప్పుడో హామీ ఇచ్చారు. ఒకటే కోరుకుంటున్నాం, మీరు ఇచ్చారు కదా మంజీరా హోటల్ లీజుకి ముప్పై మూడేళ్ళు, అలా ఇది ఎవరికో ఒకరికి రాయలేదు. ముప్పై మూడు కుటుంబాలకి ఒక్కో షాప్ చొప్పున ఇచ్చారు. ముప్పై మూడు కుటుంబాలు బతుకుతాకి ఎవరో ఒక పెద్ద సంస్థకి ఇచ్చి దీన్ని అభివృద్ధి చేయించలేదు. పది మంది ఆహ్లాదకరంగా రావాలి, rajahmundryలో ఉన్న ప్రజలందరూ ఇక్కడికి వచ్చి కూర్చుని అందరూ సరదాగా తినాలని. నిన్న మీరు ఒక మాట అన్నారు, ఈ టెన్ ప్లే వాళ్ళు ఇది పెట్టారని. చాలా తప్పు, మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈ టెన్ ప్లేలో తినే సెగ్మెంట్ జనం ఈ టెన్ ప్లేలో తింటారు. అక్కడ పిజ్జా టూ హండ్రెడ్ అయితే ఇక్కడ హండ్రెడ్ రూపీస్. ఇక్కడికి వచ్చి తినే ఫ్యామిలీస్ ఇక్కడ తింటారు. మీరు లేనిపోయిన గొడవలు సృష్టించడానికి గొడవలు సృష్టించి వీటిని పెద్ద చేసి మీరు ఆనందపడడానికి అని కోరుకుంటున్నారు. ఇటువంటి కానీ మీరు ఈసారి ఈ తీసేస్తాం, ఇక్కడ షాపులు తీసేయాలి, గోదావరి గట్టు మీద పెట్టుకోవాలి, ఇంకో దుక్కును పెట్టుకోవాలంటే ఏమంటే ఊరి చివరి ఎవరు పెడతారు? ఊళ్ళో ఉన్న దాన్ని అందంగా చూపించి పది మంది రావడానికి చేస్తారు. మీరు ఇంకో విషయం చెప్పారు, ఎవరన్నా చనిపోతే పిల్లలు చనిపోతే ఎలాగని. మీరు ఆల్రెడీ పుష్కరాలకి తొక్కిసలాట్లు ఇరవై మూడు మంది ఇరవై తొమ్మిది మందిని చంపేశారు. అప్పుడు మీరు ఏం చేశారు? ఫోటోలు తీసుకోవడానికి వీడియోలు తీసుకోవడానికి పెట్టారు. అదే రోజు పుష్కరాలకి జగదాంబ హోటల్ కాలిపోయింది గోకవరం బస్ స్టాండ్ దగ్గర. అప్పుడు మీరు ఏం చేశారు? ఇప్పుడు మెయిన్ రోడ్లో సీతమ్మ సీతమ్మ సందు, గుండువారి వీధి, నల్లమన సందు షాపులన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయి. ఫైర్ ఇంజిన్ వెళ్తుందా? కొన్ని వాటికి వెళ్ళవు, కొన్ని సందుల్లోకి. ఇక్కడ రెండు ఫైర్ ఇంజిన్లు ఒకేసారి వచ్చే రోడ్డు ఇది, దీన్ని అలా పెద్ద చేశారు. అటువంటి అప్పుడు చిన్న చిన్న జరగడం కామను, చిన్న చిన్న జరగడం కామను. అది మీరు ఉద్దేశించుకుని మీరు రాజకీయ పరంగా ఎదగడానికి ఈ తొక్కేయాలి, ఈ తీసేయాలి అన్న చాలా తప్పండి ఆదిరెడ్డి వాసు గారు. మీకు మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాం, ఇక్కడ బతికే వాళ్ళు అందరూ ఇంజనీరింగ్ చేసే వాళ్ళు, ఎంబీఏ చదివిన వాళ్ళు, ఏమీ చదువురాని మా అప్పారావు లాంటి వాళ్ళు చాలా మంది ఇక్కడ ఉపాధి బతుకుతున్నారు. ఇక్కడ ఇంకో విషయం, ముప్పై మూడు షాపుల్లోని మీరు అంటున్నారు కదా ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ అని, ఎనభై ఐదు శాతం ఇక్కడ ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీలు మాత్రమే ఉన్నారు. ఇందులో ఒక టూ పర్సెంట్ అదర్ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు తప్ప మిగతా వాళ్ళు అందరూ ఇక్కడ ఉపాధి పొంది వీళ్ళ కుటుంబాలు పోషించుకోవడానికి ఒక్కో షాపుకి ఆరేడు లక్షలు ఖర్చు అయ్యి వాళ్ళు అప్పులు తెచ్చి దీన్ని జీవనోపాధి పాటిస్తే ఇప్పుడు మాకు అనుమానం వస్తుంది, రేపటికి వన్ ఇయర్ అవుద్ది ఈ స్ట్రీట్ పెట్టి, మీరు ఏమన్నా ఇది తగలబెట్టించారా, ఈ తీసేయాలని కుట్ర ఏమన్నా మీరు చేస్తున్నారేమోనని మాకు నిన్నటి నుంచి అనిపిస్తుంది. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు వచ్చి మీ షాప్ ఎలా తగలబడ్డది ఏంటి ఇటువంటివి చెప్పాలి కానీ అందులోంచి తీసుకెళ్ళిపోయి ఇదిగో ఫ్యాన్ కాలిపోయింది, ఆ సందులోంచి తీసుకొచ్చి ఇక్కడ బీర్ సీసాలు పెట్టడం ఏంటండి? ఇంత వెలుగులో మందు అవుతారా మీరు? ఈ రోడ్డు గతం ప్రభుత్వంలో ఎలా ఉంది, ఇక్కడే మందు ఆగి ఇక్కడే ప్యాకెట్ ఆడుకుని ఈ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఇక్కడే పడుకునేవారు. ఇప్పుడు ఎవరైనా ఒక్కళ్ళు మాత్రం అలా చేస్తున్నారా? ఎవరూ చేస్తలేదు. మీరు ఏమన్నా కుళ్ళి కుతంత్రాలు ఉంటే వేరే వేరే వాటి మీద చేసుకుని తప్ప నాయకుడు అన్నవాడు అభివృద్ధి చేయాలి తప్ప అభివృద్ధిని తీసేస్తాం అన్న మాట మాత్రం చాలా తప్పు. మీరు మాట్లాడుతుంది ఖండించడం పూర్తిగా. ఇక్కడ ఉన్న షాపులు ఏ ఒక్క షాపు కూడా ఎప్పటికీ తీయడం అన్నది జరగదు. ఈ ఇంకా అభివృద్ధి చెంది ఇంకో ఏరియాలో ఇంకో యాభై మందికి ఉపాధి కల్పించడానికి మా ఇక్కడ ఉన్న నాయకులు కానీ కమిషనర్ కానీ చూస్తారు. అటువంటిది మీరు ఏదో ఎంపీ భరత్ గారు సూపర్ మ్యాన్ లో వస్తారు, కాలిపోతే మీరు ఇరవై తొమ్మిది మంది చనిపోయినప్పుడు సూపర్ మ్యాన్ మీరు ముప్పై మంది వచ్చారా తీసుకెళ్ళిపోవడానికి? మీరు యాక్షన్ షూట్ అని కెమెరా పెట్టుకుని వీడియోలు తీసుకున్నారు. ఆ కేసు ఇప్పుడు దాకా ఏమైంది? అక్కడ ఉన్న వీడియోస్ ఏమైనాయి? అవి లేవు. ఇక్కడ ఒక రెండు షాపులు ఏదో మీ ఎవరు కాల్చారో ఏంటో తర్వాత తెలుస్తుంది. ఇది మీరే తగలెట్టారని మా అనుమానంగా ఉంది. కానీ ఇక్కడ వైర్ ఒకటి కాలి, ఆ రెండు షాపులు కాలిని చిన్న చిన్న లోటుపాట్లు మా దగ్గర ఉంటాయి. అయ్యో ఆ ఫైర్కి సంబంధించిన గ్యాస్ బండ్లు అని ఇటువంటి అన్ని మేము పెట్టుకోవాలి. ఈసారి నుంచి ప్రతి ఒక్క షాప్ వాళ్ళు పెట్టుకుంటారు. వాళ్ళ బాధలో ఉండి కన్నీళ్లు తుడచడం మానేసి వాళ్ళు మీరు ఇంకా నెత్తి మీద బుధమండేసి కర్రతో కొట్టి మీ షాపులు తీయించేస్తాం, ఈ ఇక్కడ ఉండకూడదు అంటారు. చాలా రాంగ్ సార్. పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో వాటిల్లోనే క్యాంటీన్స్ ఉంటాయి, షాపులు ఉంటాయి. ఇవాళ ఉన్న మెడికల్ కాలేజీలో క్యాంటీన్ పెడుతున్నారు, ఆర్ట్స్ కాలేజీలో క్యాంటీన్ ఉంది, చాలా వాటిల్లో క్యాంటీన్లు ఉన్నాయి. కానీ అవి తగలడిపోయినప్పుడు మాత్రం గుర్తురావు. ఓ మధ్య తరగతి వ్యాపారస్తుడు అమ్ముకుంటే ఆడంటే చులకన. ఎందుకని ఇక్కడ పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి, అవి ఎప్పుడైనా కాలిపోతే ఒక్కడు కూడా స్టేట్మెంట్ ఇవ్వడు, మీకు గ్యాస్ ఉందా ఫైర్ ఉందా అని. మీకు థియేటర్లు ఉన్నాయి, మీకు హోటల్స్ ఉన్నాయి, మీ అన్నీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్గా ఫాలో అవుతున్నారా? ఇక్కడ రెండు ఫైర్ ఇంజిన్స్ వెళ్ళే రోడ్డు ఇది. ఇమీడియట్గా విత్ ఇన్ టెన్ మినిట్స్లో వచ్చి ఫైర్ ఇంజిన్ ఆపింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అభివృద్ధి చేసే వాళ్ళకి మాత్రమే rajahmundry ప్రజలు గుర్తిస్తారు. అభివృద్ధిని కించపరిచే వాళ్ళని ఎవరిని గుర్తించరని మరీ చెప్తున్నాం.